ఇది లోపలికండి,
మ్యూజియం లోపల.
మ్యూజియం లోపలికి. ఇది ఒకసారి ఇవన్నీ కూడా చూడండి. ఆర్థర్ కాటన్,
ఆయన సర్దార్ కాటన్ చెప్పు.
శ్రీ ఆర్థర్ కాటన్ అంటారు ఇతను,
రే ఆయన సర్దార్ కాటన్
సర్దార్ కాటన్.
ఈయన ఇంజనీరు ఆనకట్టను కట్టిన అతను.
ఇతను ఆనకట్ట కట్టినతనండి.
ఆనకట్ట
ఇదే కదా ఆనకట్ట, ఇదేనండి ఆనకట్ట,
ధవళేశ్వరం బ్యారేజ్ అని
ధవళేశ్వరం ఆనకట్ట.
అప్పట్లో ఇలా కట్టారు.
అప్పట్లో ఇలా కట్టారు. దాని మ్యాప్ ఇది అనుకుంటా.
డెల్టా బ్యాంక్ అనుకుంటా.
పని ఇలా చేసేవాళ్ళు అనమాట. కట్టేటప్పుడు ఇలా ఉందండి. ఒకసారి మీరు పిక్చర్స్ అన్నీ చూడండి స్టార్టింగ్ నుంచి.
మాట్లాడు. ఫోటో గ్యాలరీ అని చెప్పు. ఇదంతా ఫోటో గ్యాలరీ అని చెప్పు. ఇదంతా ఫోటో గ్యాలరీ అని చెప్పే.
ఇదంతా కూడా ఫోటో గ్యాలరీ అండి. మనకి అప్పట్లో ఇలా కట్టారు అని చూసుకోవడం కోసం ఇట్లా భద్రపరిచారు. తర్వాత ఇక్కడ వచ్చేయండి, చూస్తాను. అప్పటి శిలా
శంకుస్థాపన
శంకుస్థాపన చేసింది అప్పుడు అండి. ఇప్పుడు మనం శంకుస్థాపన ఎలా చేస్తామో అప్పుడు కూడా ఇలాగే చేశారు. దాన్ని ఇట్లా ఫ్రేమ్ కట్టించి భద్రపరిచారు.
లండన్.
రాబర్ట్
చెప్పు మరి చూసాను చూడండి.
ఇదంతా కూడా ఫోటో గ్యాలరీ అండి. ఇందాక మీరు చూసారు కదా, అదోనో ఇదంతా కూడా ఈ ఫొటోస్ ఇవన్నీ.
ఆనకట్ట నిర్మాణానికి సరైన ప్రాంతాన్ని నిర్ధారించుట ఇక్కడ.
పాపికొండలో గోదావరి నదిని పరిశీలించుట ఫస్ట్ చూసారనమాట. తర్వాత ఏదైతే అనువుగా ఉంటుంది కట్టడానికి అని ఫస్ట్ మ్యాపింగ్ చేసుకొని ఫొటోస్ అన్నీ తీసుకొని ఎలా కట్టాలి ఏంటి అని మ్యాపింగ్ చేసుకున్నారనమాట. ఇక్కడ చర్చలో ఇక్కడ కట్టేటప్పుడు చూడడం కావాల్సి పనిచేసే వర్కర్స్ వీళ్ళంతా కూడా అప్పట్లో.
చదివించు.
ఇది ఆనకట్టకి వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అని ఇప్పుడు సైట్ ఇంజనీర్లు ఉంటారు.
ఇది చదవగానే.
ఆనకట్టకు ఎన్నుకొనని చోట గోదావరి వెడల్పు 6 కిలోమీటర్లు, అందులో మూడవ వంతునకు పైగా లంకలున్నవి. నీటి మళ్లింపు పనులకు ఇసుకతోనే గట్లు పోయబడినవి. ఇసుకతోటే ఫస్ట్ గట్లు పోసారనమాట. తర్వాత మధ్య శుభ్రమైన ఇసుక తిన్నెలను పీటగా చేసుకొని దానిపై ఆనకట్ట కట్టబడెను. కట్టుబడికి రాళ్ళు కావలసిన రీతిగా చెక్కించబడెను. ఆనకట్టడానికి కట్టడానికి రాళ్ళు కావాలి కాబట్టి దాన్ని అట్లా చేశారు. ఇవన్నీ చదువుకుంటూ పోతే అటు చదివించి ప్రతి ఒక్కటి.
అదే రాలేదండి ఇంటికి.
ఇది
ఏ ఓవరాక్షన్ చేయకు, ఎక్కడ
గోదావరి బ్యారేజ్ మోడల్ అన్నమాట.
భలే.
ఇది మొత్తం కూడా ఇలా ఉంటుంది బ్యారేజ్ అని. దీని మోడల్ అప్పట్లోనే తయారు చేశారు. Godavari barrage model.
అలా అంతే చెప్పండి.
Way of bridge అనమాట. అది బ్రిడ్జి ఇదేనండి బ్రిడ్జి మ్యాపింగ్.
ఇలా బంగాళాఖాతంలో కలవడం వల్ల అక్కడ ఆనకట్ట అనేది నిర్మించడం జరిగింది. వాటర్ మీద
వేస్ట్గా వాటర్ పోతుందని,
ఈస్ట్ గోదావరిలోనే కలుస్తుంది అనమాట. గోదావరి అలా వచ్చి వేస్ట్గా ఇట్లా బంగాళాఖాతంలో కలుస్తాయని, బంగాళాఖాతంలో కలుస్తాయి అని ఆయన ఆలోచించి ఏంటంటే వీళ్ళందరూ కూడా పేదవాళ్ళందరూ కూడా కరువు అనేది ఏర్పడుతుంది వాటర్ లేకపోవటం వల్ల అని ఆలోచించి అతను ఏం చేశాడంటే ఆనకట్ట అనేది నిర్మించి వాటర్ని స్టోరేజ్ చేశారనమాట.
వృధా అయిపోతుందని.
అలా స్టోర్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ వాటర్ ఉపయోగించుకొని రైతులందరూ ఈ పంటలన్నీ సస్యశ్యామలంగా ఉంటున్నాయన్నమాట. కాబట్టి ఆ వాటర్ వేస్ట్ అవ్వకుండా ఇట్లా ఆనకట్ట చేసి స్టోరేజ్ చేశారు. ఇదండి కాటన్ దొర. మరి
ఈయనండి సర్దార్ కాటను ఇంజనీర్.
దొర ఇగోనండి, చాలా మహానుభావుడు. ఆ రోజుల్లోనే ఆనకట్ట కట్టారు కాబట్టి.
చూడు, ఇటు చూడవే, ప్రతిదీ నువ్వు ఇటు చూసుకుంటే చెప్పాలి.
అదే ఆ రోజుల్లో ఆనకట్ట కట్టారు. ఇతనేనండి సర్దార్ కాటన్ దొర. ఇవ్వనండి సార్ జనరల్ సార్ సర్దార్ కాటన్ దొర ఫోటో అండి.
చూడు,
ఫ్రేమ్ చూసారా, చాలా అద్భుతంగా ఉంది ఈ ఫొటోస్.
బ్రిటిష్ ఇంజనీర్ అను, ఈయన ఒక బ్రిటిష్ ఇంజనీరు.
బ్రిటిష్ ఇంజనీర్ కదా ఇతను, ఒక బ్రిటిష్ ఇంజనీరింగ్ అప్పట్లోనే అద్భుతమైన ఇంజనీర్ అన్నమాట. సర్దార్ కాటన్ దొర మదర్ అండి ఈవిడ, ఫాదర్ మన సర్దార్ కాటన్ దొర వాళ్ళ మదర్, వాళ్ళ ఫాదర్. నేను ఎప్పుడు చెప్తాను.
ఇక్కడ పైన చూద్దాం. చూడండి, బ్రిటిష్ ఆ రోజుల్లో
చూడండి, బ్రిటిష్ కాలంలో చాలా పనిచేస్తారు.
ఇక్కడ కూర్చొని చూడండి. బ్రిడ్జి నిర్మాణం అండి. స్టార్టింగ్ ఎలా పట్టింది, ఇట్లా పెట్టేసి.